Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఈడ కోడిదుళ్ళు ఉన్నాయి. ఒకటి గోధుమ పుల్లది, ఒకటి తెల్ల కోడే, రెండు ఉన్నాయి. చూద్దాం. ఇవే ఎవరివి ఇంతకు? నీవేనా? వేసిన పళ్ళు ఇవి? ఫ్రెండ్స్, రెండు పాల పాల కోడిదుళ్ళు బాగున్నాయి దుళ్ళు అయితే. మళ్ళా ఏ ఊరు మనది? షాబాద్, ఇటిక్యాల మండల్, ఇటిక్యాల మండల్, షాబాద్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రేట్ ఎంత అటువి? ఒకటి అరవై. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఇరవై ఐదు అడిగినరట, one lakh twenty five thousand. మళ్ళీ మీరు ఎంత ఉన్నారు? ఒకటి ముప్పై ఐదు వస్తే ఇడుస్తారు. నేర్పించిండ్రా పని గిట్లా? మామూలుగా అవుతాయి, ఫుల్ గ్యారంటీ, బండి గడెం అంతా. ఉమ్, ఏం పళ్ళు అయితే దులిపిలేవు, ఇంకా పళ్ళు కూడా దులిపిలే. ఏం పేరు నీ పేరు? నరసింహులు. రైతు పేరు అయితే నరసింహులు అంట. ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పండి ఒకసారి.
Seven five six nine two one seven double one.
Seven five six nine two one seven double one four. Friends, ఎవరికైనా అవసరం అయితే షాబాద్, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, నరసింహుల్ని కాంటాక్ట్ చేయండి.